శివారు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేశామని, తాము అధికారంలోకి వచ్చిన తరువాత 30వ డివిజన్లో 26 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. అభివృద్ది అంటే ఏమిటో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేతలలో చేసి చూపించిందన్నారు. గత ప్రభుత్వం శంకుస్థాపనలతోనే సరిపెట్టారని, తాము పనులు పూర్తి చేసి ప్రారంభిస్తున్నామని తెలిపారు.
30వ డివిజన్ గద్దె వెంకటరామయ్య నగర్, దావు బుచ్చయ్య కాలనీ, వినాయక నగర్లో పలు అభివృద్ధి పనులకు గురువారం కార్పొరేటర్ బి జానారెడ్డితో కలిసి సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 9.89 కోట్ల రూపాయల వ్యయంతో 18.02 కిలోమీటర్ల మేర రోడ్డు పనులు పూర్తి చేశామన్నారు. అలాగే 10.11 కోట్ల రూపాయల వ్యయంతో 9.22 కిలోమీటర్ల మేర వాటర్ పైప్ లైన్లు, 6.09 కోట్ల రూపాయల వ్యయంతో 11.33 కిలోమీటర్లు యూజీడీ పైప్ లైన్ పనులు పూర్తి చేశామన్నారు. అభివృద్ది అంటే ఏమిటో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేతలలో చేసి చూపించిందన్నారు. గత ప్రభుత్వం శంకుస్థాపనలతోనే సరిపెట్టారని, తాము పనులు పూర్తి చేసి ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఎన్నికలలో ఫ్యాను గుర్తుకు ఓట్లేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ నాయకులు Ammula Vivekananda, Marthi Chandramouli, CH Baburao, Durgarao, Venkatreddy, Vinayak Nagar residential welfare association అధ్యక్షులు రవి, డిఈ గురునాథం తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మొత్తం ఈ కాలనీ అంతా కూడా దేవీనగర్ దగ్గర నుంచి, వినాయక్ నగర్ దగ్గర నుంచి, దావుబుచ్చే కాలనీ, గద్దె వెంకటరామయ్య నగర్, రామకృష్ణాపురం, స్థానిక కార్పొరేటర్ మిత్రుడు జానారెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ కాలనీలకు సంబంధించినటువంటి కాలనీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది లేఅవుట్ లేకుండా నాన్ లేఅవుట్ చేసుకుని ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకున్నటువంటి ఆర్గనైజ్డ్గా కాకుండా అనార్గనైజ్డ్గా ఈ ప్రాంతం అంతా కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. దీన్ని అధిగమించడం కోసం ఈ 19 నుంచి 24 వరకు 26 కోట్ల రూపాయలు రోడ్లు అయితే 18 కిలోమీటర్లు మొత్తం సమూలంగా 18 కిలోమీటర్లు వేయడం జరిగింది. అలాగే వాటర్ సప్లై అయితే 9 కిలోమీటర్లు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితే 11 కిలోమీటర్స్, మొత్తంగా 38.57 కిలోమీటర్స్ 26 కోట్ల రూపాయలతో మొత్తం సమూలంగా సమగ్రంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. అలాగే మెయిన్ రోడ్డు కూడా ఈరోజు కొబ్బరికాయ కొట్టాం, కిలోమీటర్ ఉంది. ఆ కిలోమీటర్ కూడా ఒక 4-5 రోజుల్లో పూర్తిగా చేయడం జరుగుతుంది.
2019 నుంచి 24 వరకు జరిగినటువంటి అభివృద్ధిలో భాగంగా మేము ఈ దావుబుచ్చి కాలనీ, జీవీఆర్ నగరు, అలాగే వినాయక నగరు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా సుమారుగా ఈ 30 వార్డుకి మన ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారి ఆధ్వర్యంలో 26 కోట్ల రూపాయలని ఈ కాలనీ కోసం, ఈ కాలనీ అంటే ఈ వార్డు కోసం రకరకాల యూజీడీకి కానీ, డ్రైనేజీకి కానీ, వాటర్ లైన్స్కి కానీ, బీటీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంక్ నిర్మాణానికి కానీ, సంపు నిర్మాణం, వీటన్నిటికీ కూడా 26 కోట్ల రూపాయల నిధులను వెచ్చించి, ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం ఏదో ఒకటో రెండు రోడ్లు వేసేసి మమ అనిపించారు. కానీ ఎమ్మెల్యే గారు గతంలో 2014 9 to 14 మధ్యలో కూడా మన మల్లాది విష్ణు గారు చేశారు. ఈ కాలనీ అప్పుల్లో సీలింగ్ దాంట్లో ఉండదాన్ని రెగ్యులర్ చేయించడంలో కూడా ప్రధాన పాత్ర పోషించారు. మళ్ళీ అదే 2019 నుంచి 24 మధ్యలో కూడా ఎమ్మెల్యే గారే ఆయన పర్సనల్గా తీసుకొని ఈ నిధులన్నింటినీ కూడా కేటాయించి, నేను కార్పొరేటర్గా వచ్చిన తర్వాత కూడా వాటన్నిటిని కూడా ఫాలోఅప్ చేసి ఇంకా పెండింగ్ ఉన్నటువంటి అన్నిటికీ కూడా బీటీ రోడ్లు కానీ వీటన్నిటిని తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించడమే మా వంతు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏంటంటే, నేను చేసిన పనిని చూసి మీ తర్వాతే నాకు ఓటేయండి అని అడిగినటువంటి ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ప్రధాన పాత్ర ఈరోజు ఈ శివారు కాలనీలైనా సరే ఎంత అభివృద్ధి చెందిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, మల్లాది విష్ణు గారి హయాంలో జరిగిందని చెప్పేసి మేము ఎక్కడ వెనకాడేది లేదు. ఎవరు ఏ నాయకుడు ఏ ప్రచారం చేసినా కానీ అభివృద్ధి చేసి చూపించాం. అలాగే వ్యక్తిగతంగా సచివాలయాన్ని, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా పరిపాలన అందించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే.